ఫోటో కొట్టాలా ఇది?
ప్రాంగణంలో.
అంటే ఆగస్టు నుంచి నవంబర్ వరకు 4 నెలలు ప్రతి శనివారము ఒక కార్తీక వనమనం అనే కార్యక్రమం చేపట్టేవారు. కానీ ఈ సంవత్సరం మనం ఈ కార్తీక మాసంలోనే గత ఇద్దరు వర్ణించారు. ఈ కార్తీక మాసం ఎక్కువ ఎస్పెషల్లీ జనరల్ గా ప్రతి మాసం శివునికో విష్ణువుకో ఉంటుంది. కానీ కార్తీక మాసంలో శివ వైష్ణవులకి ఇద్దరికి ప్రత్యేకంగా సమానంగా పూజలు నిర్వహిస్తారు. అలాగే ఈ కార్తీక మాసంలో వనంలోనే ఈ వనభోజనం ఎందుకు చేయాలనే ఉద్దేశం ఎందుకు వచ్చిందంటే, వనాల్లో చేస్తే వనంలో ఏర్పాటు చేసుకుని ఇలా మీటింగ్ ఏర్పాటు చేసుకుని కార్తీక పురాణం గురించి మనం ఇక్కడ అందరం శ్రద్ధగా వింటే మనతో పాటు ఇక్కడ జీవించే జంతు జాతులు కానీ వృక్ష జాతులు కూడా ఆ కార్తీక పురాణం యొక్క ఇంపార్టెన్స్ విని రోజు ఒక కథ ఒక పురాణం ద్వారా వినిపిస్తారు. సో ప్రతిరోజు 30 రోజుల పురాణ గాథలు వినిపిస్తారు. ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే మనం చేయాలి. ఇప్పుడు కలెక్టర్ గారు ఉన్నారు. కలెక్టర్ గారు సత్యసాయి.
అందరికీ నమస్కారం. కార్తీక సమారాధన కార్యక్రమానికి విచ్చేసిన మన డిఎఫ్ఓ చక్రపాణి శ్రీనివాస్ అండ్ మన జిల్లా అధికారులు, ఇక్కడికి విచ్చేసిన గ్రామస్తులు అందరికీ కూడా నమస్కారం అండి. వేరే ముఖ్యమైన కార్యక్రమాలు ఉండడం వల్ల ఇవాళ తక్కువ సేపే మనం ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా డిఎఫ్ఓ చక్రపాణి గారు చెప్పింది ఖచ్చితంగా పురాణ పరంగా ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మికత, ప్రకృతికి దగ్గరగా ఉండాలని చెప్పి ఈ యొక్క వన భోజనాలు మనం అనేది సంప్రదాయంగా జరుపుకుంటూ ఉంటాం. చిన్నప్పుడు కూడా నాకు బాగా గుర్తు, కార్తీక మాసం వచ్చిందంటే పిక్నిక్ మాసంగా మనం భావిస్తూ ఉంటాం. ఖచ్చితంగా మామిడి తోటకో, ఉసిరి తోటకో, కొబ్బరి తోటకో వెళ్ళి ఉసిరి చెట్టును పూజించడం కానీ, లేదంటే అందరం ఫ్రెండ్స్, బంధువులు అందరం కలిసి భోజనం చేయడం కానీ చూస్తూ ఉంటాం. అది చాలా ఆనందంగా ఉంటుంది ఆ కొద్దిసేపు కూడా. ఎందుకంటే మన అందరం కూడా నాలుగు గదుల మధ్యలో, నాలుగు గోడల మధ్యలో, లేదంటే ఆ కాంక్రీట్ జంగిల్ మధ్యలో బతుకుతూ ఉన్నాం. కానీ నేచర్లో బతకడం అనేది మనం అలవాటు చేసుకోవాలి. పర్యావరణాన్ని ప్రేమించాలి. మనం ఏంటంటే దేవుడికి చాలా ఎక్కువ పూజలు చేస్తాం, పర్యావరణాన్ని నెగ్లెక్ట్ చేస్తాం. దేవుడు పర్యావరణంలో ఉన్నాడని భావించుకుంటే మనం చాలా బాగుంటుంది. ఇప్పుడు శివ స్వరూపం చూస్తే అర్ధనారీశ్వర రూపంలో పురుషుడు, ప్రకృతి ఇద్దరు కలయిక మనం ఈ భగవత్ స్వరూపంగా ఉంటుంది. కాబట్టి మనం 50% మన వాల్యూ, లేదంటే ఏమంటారు, మన ఆదరణ, మన యొక్క శక్తిని కూడా పర్యావరణ పరిరక్షణకి మనం అందరం కూడా కృషి చేయాలి. ప్లాస్టిక్ ని విరివిగా వాడుకోకూడదు, మొక్కలు నాటాలి, వృక్ష ప్రసాదం, ఇంటికో చెట్టు, బడికో చెట్టు, ఇలా మనం అన్ని రకాలుగా కూడా మోటివేట్ చేస్తున్నాం అందరినీ కూడా మొక్కలు నాటడానికి. ఉన్న మొక్కలు కాపాడుకోవాలి, కొత్త మొక్కలు కూడా వేయడానికి మనం ట్రై చేస్తున్నాం. కానీ పర్యావరణం పట్ల ప్రతి ఒక్కరు కూడా కొంత బాధ్యతగా మెలిగినట్లయితే మనం అనుకున్నటువంటి గ్రీన్ ఆంధ్రప్రదేశ్ లేదంటే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సాధించడానికి మనం అందరం కూడా సాధ్యపడుతుంది. సో భగవంతుడితో సమానంగా ప్రకృతిని కూడా ప్రేమించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు, నమస్కారం.
M Mohan first MPC GJC Kothacheruvu first prize drawing competition.
Okay Pranavi, look here sir. Okay నాన్న,
E Tejaswini second CEC elocution competition first prize.
Okay నాన్న. Sir please look here sir.
V Kausalyabai essay writing competition.
Thank you sir. Tejaswi అటువైపు వెళ్ళు, అట్లే వెళ్ళాల. Tejaswi look here. Okay, అట్లే వెళ్ళు నాన్న.
Thank you very much sir. Kausalyabai అనేక కార్యక్రమాల ఒత్తిడిలో ఉన్నప్పటికీ అమగొండపాళ్యం నగరవనం క్షేత్రస్థాయికి విచ్చేసి అటవీ శాఖ వారిని అభినందించడమే కాక కలెక్టర్ వారు మీరు చేసిన
ఫ్రీగా ఉండండి. ఇలాంటి ఆఫీస్ ఈ సభలు పెట్టకుండా ఉంటేనే ఈసారి వనభోజనాలకు వస్తారు. ఇక్కడ ఏం ఉండకూడదు, మన అందరూ ఆ పిల్లల్లాగా ఆడుకుంటూ ఉండాలి అందరూ ఇక్కడ అందరూ కూడా. Okay, thank you.
మీరు తొందరగా వచ్చింటే మీతో ఆట ఆడేది.
ఫారెస్ట్ ఏరియా ఆమగొండపాళ్యం నగరం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. హాజరైన అతిథులందరికీ.